mangalagiriలో పలు సంస్థలు మట్టి వినాయకుని ప్రతిమలు పంపిణీ చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. పాత mangalagiri బ్రహ్మంగారి గుడి వద్ద మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పడవల మహేష్, నిర్వాహకులు రవికుమార్, గుంటి లవీణ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
బ్రహ్మంగారి మఠం ఎదురుగా కాటు రవికుమార్ గారు, అదేవిధంగా లవీన్ గారు ఎప్పటి నుంచో ఒక 10 సంవత్సరాల నుంచి ఇలా గణపతి బొమ్మలు ప్రతి ఒక్కళ్ళకి పూజ చేసుకోవడానికి విఘ్న వినాయకుడిని పూజించుకొని విఘ్నాలు లేకుండా చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఒక 1000 మందికి ఇలా గణపతి విగ్రహాలు ఇవ్వడం, మట్టితో చేసిన విగ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా
mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణ సంక్షేమానికై మట్టి విగ్రహాలు వాడండి అని ప్రముఖులందరూ కూడా కొన్ని సంవత్సరాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే కాట్రు రవి గారు, గుంటి నవీన్ గారు దరిదాపుగా 7 సంవత్సరాల నుంచి కూడా ఈ మట్టి విగ్రహాల్ని హుస్సేనకట్ట సెంటర్, బ్రహ్మంగారి గుడి సెంటర్ నుంచి వితరణ చేయటం, మట్టి విగ్రహాల్ని ప్రజలందరూ కూడా పూజించే విధంగా, ప్రోత్సహించే విధంగా వీళ్ళు ప్రయత్నం చేయటం, ఏదైతే మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణానికి పరిరక్షణగా ఉండాలని చెప్పి కూటమి నాయకులందరూ కూడా గతం నుంచి కూడా చెప్తా ఉన్నారు. అలాంటి మట్టి విగ్రహాలను పూజించి విఘ్న వినాయకుడి ఆశీస్సులతో
అందరికీ ముందుగా mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణాన్ని రక్షిద్దాం, మట్టి గణపతినే పూజిద్దాంలో భాగంగా ఈరోజు mangalagiri హుస్సేన్కట్ట సెంటర్లో గుంటి లవీను అలానే కాట్రు రవికుమార్ గారి సహాయ సహకారాలతో ఈరోజు మట్టి వినాయక విగ్రహాలు వితరణ చేయటం జరిగింది. ఈ వితరణలో భాగంగా గత 10 సంవత్సరాలుగా 7 సంవత్సరాలుగా వినాయక విగ్రహాలు వితరణ జరుగుతుంది.
mangalagiri మిద్దె సెంటర్లో రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యాన వినాయకుని ప్రతిమలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా కమిషనర్ అలీం బాషా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్ష కార్యదర్శులు ప్రగడ రాజశేఖర్, పారేపల్లి నిరంజన్ గుప్తా, చార్టర్డ్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి, ప్రతినిధులు గాజుల శ్రీనివాస్, త్రిపురమల సతీష్, కేవీఎస్ ప్రకాశ్రావు, చెన్మోలు గోపాల్, కవుతరపు వేణుగోపాల్, అందే మురళి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు వినాయక చవితి పర్వదినం సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారు mangalagiri మిద్దె సెంటర్లో సుమారు 3000 ఎకో ఫ్రెండ్లీ వినాయక ప్రతిమల్ని ప్రజలకి అందించడం జరిగింది. వీటితో పాటుగా ఒక చక్కటి బ్యాగు, అలాగే రంగురంగులతో కూడినటువంటి వ్రతకల్ప పుస్తకం కూడా ప్రజలకు అందజేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్లాస్టిక్ విగ్రహాల్ని నిమజ్జనం చేయడం వల్ల కానీ, అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల కానీ పర్యావరణానికి ఎంతో హాని జరుగుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని రోటరీ క్లబ్బు ప్రత్యేకంగా శ్రేష్టమైనటువంటి మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాల్ని ప్రజలకు అందించడం జరిగింది. ఇది నిమజ్జనానికి చాలా అనువుగా, పర్యావరణానికి ఇబ్బంది లేకుండేటువంటి మెటీరియల్తో తయారు చేయబడినటువంటి విగ్రహాలు. అలాగే కేవలం మిద్దె సెంటర్లో మాత్రమే కాకుండా మున్సిపల్ కార్యాలయం, అలాగే ఎకో పార్కు, వివిధ అపార్ట్మెంట్స్లో కూడా ఈ విగ్రహాల్ని ప్రజలకి అందుబాటులో ఉంచడం జరిగింది. Thank you.
ఒక 3000 విగ్రహాలు పంచడం మాత్రమే మా ఉద్దేశం కాదు, ఈ పర్యావరణ పరిరక్షణ పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం కూడా. అందుకోసమే మామూలుగా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ అలానే ఈ క్యారీ బ్యాగ్స్ లాంటి వాటిని మనం యూసేజ్ని డిస్కరేజ్ చేయడం కోసం అని చెప్పేసి మేము ఈ వినాయక ప్రతిమలతో పాటుగా ఈ నాన్ వోవెన్ ఫ్యాబ్రిక్తో చేసినటువంటి ఎకో ఫ్రెండ్లీ బ్యాగ్స్ని కూడా మనం ఇస్తూ ఉన్నాము. సో యాక్చువల్గా ఈ కెమికల్స్ అలానే రకరకాల మెటీరియల్స్, హానికరమైన మెటీరియల్స్తో చేసినటువంటి వినాయక ప్రతిమలకి పూజార్హత ఉండదు అని చెప్పేసి శాస్త్రం తెలిసినటువంటి పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకనే మనం ఎప్పుడు కూడా ఈ చెరువుల్లోనూ తటాకాల్లోనూ లభించేటువంటి మట్టిని తీసుకొని వాటిలతో తయారు చేసినటువంటి ఆ ప్రతిమల్ని పూజించాలి. అందుకనే మా ప్రెసిడెంట్ రాజశేఖర్ గారు and his team of directors అందరూ కూడా ఈ తెనాలిలో ప్రత్యేకంగా చాలా అందమైనటువంటి ప్రతిమల్ని తయారు చేయించి ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి ప్రెసిడెంట్ రాజశేఖర్ గారు and service project director Gopal గారు అండ్ సెక్రటరీ నిరంజన్ గుప్తా గారు అండ్ ప్రాజెక్ట్ చైర్ వేణు గారు and the team of directors అందరికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ముందుగా పట్టణ ప్రజలందరికీ రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజున మన మట్టి వినాయకుల ప్రతిమలను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా గత 5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నామండి. ఈ సంవత్సరం మన ప్రగడ రాజశేఖర్ గారి సారథ్యంలో ఎంతో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పటికే దాదాపుగా 2000 విగ్రహాలు పంపిణీ అయిపోవడం జరిగిందండి. ఇంకా కూడా ప్రజలందరూ వస్తున్నారు, వాళ్ళందరూ కూడా అందుబాటులో విగ్రహాలను ఉంచాము. ఇక్కడ ఒక్కసాటే కాకుండా ఎకో పార్క్లోను, అపార్ట్మెంట్లోను 7 ఏరియాస్లో మొత్తం పంచడం జరుగుతుందండి. ఈ వినాయక చవితి సందర్భంగా mangalagiri పట్టణ ప్రజలందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రపంచ శాంతికై రోటరీ అనేక దేశాల్లో సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉంటుంది. అందులో భాగంగా మన mangalagiriలో గత 5 సంవత్సరాల నుంచి మరి ప్రతి ఒక్కళ్ళు ఆధ్యాత్మిక రంగంలో మొట్టమొదట పూజించేది మన వినాయకుడిని. ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరికీ మంచి జరగాలని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri కాంక్షిస్తూ 3000 విగ్రహాలు అందరికీ ఈరోజు పంచడం జరుగుతుంది. mangalagiri పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
mangalagiri శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సెంటర్లో రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ సహకారంతో 5000 మట్టి వినాయక ప్రతిమలు, వ్రతకల్ప పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ నాయకులు పడవల మహేష్, పల్లెబోతుల శ్రీనివాసరావు, షేక్ రియాజ్, గోవాడ దుర్గారావు, వాసపద్మ, బైరబోయిన శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఏదైతే పర్యావరణానికి హానికరం కాకుండా మట్టి విగ్రహాలు వాడమని ప్రముఖులందరూ కూడా చెప్తా ఉన్నారో ఆ ఉద్దేశంతో మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే మాన్యశ్రీ మంత్రివర్యులు, IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఇవాళ mangalagiri గాలిగోపురం ఎదురుగా దరిదాపుగా 4000 మట్టి విగ్రహాలని mangalagiri నియోజకవర్గ ప్రజలకు పంపిణీ చేయటం, ఆ కార్యక్రమంలో మేమంతా కూడా పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. పర్యావరణానికి సౌకర్యంగా ఉండే విధంగా మట్టి విగ్రహాలు పంపిణీ చేయండి, మట్టి విగ్రహాలను పూజించండి. మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి
పర్యావరణాన్ని రక్షించేందుకు మా మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మట్టి వినాయక బొమ్మల్ని ఇవ్వటం జరుగుతుంది. అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా mangalagiri నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు లక్ష్మీనరసింహ గాలిగోపురం ఎదురు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలు పంపిణీ జరుగుతుంది. ఇది ఐదో సంవత్సరాల నుంచి ఇక్కడ మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నాం. నారా లోకేష్ గారు పర్యావరణానికి కాపాడాలని ఆయన పిలుపు మేరకు mangalagiri నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం ఇక్కడ మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తాం. అదే కాకుండా నారా లోకేష్ గారు చాలా 27 సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ mangalagiri ప్రజలకి ఎప్పుడు ఏం కావాలో అవన్నీ చేస్తూ, ముస్లిమ్స్కి అయితే మోజంల ఇమాములకి రంజాన్ నెలలో.
mangalagiri మిద్దె సెంటర్లో మునగపాటి సేవారత్నం ట్రస్ట్ ఆధ్వర్యంలో వినాయక వ్రతకల్ప పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మునగపాటి పూర్ణచంద్రరావు, ప్రసన్న వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వచ్చే వచ్చే మనం వచ్చే వచ్చే.
ఉండవల్లి సెంటర్లో మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లింగంశెట్టి అసోసియేట్స్ అండ్ కన్సల్టెన్సీ అధినేత లింగంశెట్టి కిషోర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు వినాయక చవితి. వినాయక చవితి అంటే మన ఏ పూజ అయితే మనం మొదలు పెడతామో ప్రథమంగా వినాయకుడికి పూజ చేసి కానీ మిగతా పండగలకి పూజలు చేయము. వినాయకుడికి అంత ప్రసిద్ధి చెందిన పండగ ఇది. ఈరోజు పిఓపి ఇతర ప్లాస్టిక్ ఐటమ్స్ ద్వారా మన వాతావరణానికి కలుషితం అవుతుందన్న ఉద్దేశంతో శుభోదయ సూపర్ బజార్ యాజమాన్యం అందరూ కూడా కలిసి ఈరోజు సుమారుగా ఒక 1000 మట్టి వినాయకుడి విగ్రహాలు పంచడం జరిగింది. అందరూ కూడా ఎవరైతే మా కస్టమర్ దేవుళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వినాయకుడిని తీసుకెళ్తాం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ.